Hey hi hello, welcome to the my YouTube channel. మొదటగా వస్తే మన వీడియో చూస్తున్న రైతన్నలకి నమస్కారం అండి. మనం వచ్చేసి ఈ వీడియోలో రెండు విషయాలపైన వీడియో చేయడం జరిగిందండి. ఈ వీడియోని మొదటగా వస్తే మే జూన్ జూలైలో పదహైదు వందల రూపాయలు అమ్ముతుందా అమ్మదా అనే విషయం పైన ఒకటి. రెండవది వైరస్, టమాటా చెట్టుకి వైరస్ ప్రభావం వస్తే చెట్టు గ్రోతింగ్ ఏ విధంగా ఉంటుంది అనే విషయం పైన మనం వీడియో చేయడం జరిగిందండి. అలాగే మన రైతన్నలకి చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియో చూస్తున్నారండి, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం ప్రోత్సహిస్తారనేసి ఆశిస్తున్నానండి. ఇప్పుడు మొదటగా వస్తే మే జూన్ జూలైలో టమోటా పదహైదు కేజీల బాక్స్ టమోటాలు వెయ్యి రూపాయల నుండి పదిహేను వందలు అమ్ముతుందా అమ్మదా అనే టాపిక్ విషయానికి తీసుకున్నామండి. ఆ టాపిక్ మీద తీసుకున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్న టమోటా పంటలు వచ్చేసి రెండో కటింగ్ అండి. ఇప్పుడు కోయాల్సిన కాయలు రెండో కటింగ్ ఇంకా రెండు రోజుల తర్వాత వస్తాడంట రైతు వచ్చేసి. ఈ విధంగా ఉన్న తోటలు ఆల్మోస్ట్ అంతా డ్రాప్ అయిపోతాయండి. ఇంకొక నెల ఇలాంటి తోటలన్నీ డ్రాప్ అయిపోతాయి. ఇంకా ఇప్పుడు రెండో పుర్రి కట్ రెండో పుర్రి మూడో పుర్రి కట్టినా కూడా ఇంకొకటిన్నర నెల మధ్య అంతా డ్రాప్ అయిపోతాయండి. జూన్ కొందరికే మే కన్ మే ఇరవై తారీఖు లోపు మొత్తం డ్రాప్ అయిపోతాయండి. ఇప్పుడు మొదటగా వస్తే ఈ ఇప్పుడు మీరు చూస్తున్న తోటలో రెండో కటింగ్కి మాత్రమే టమాటాలు నూరు నుండి నూట యాభై బాక్సులు పడతాయండి. అది రెండో కటింగే, మూడో కటింగ్ కూడా కాదు. సో ఇప్పుడు పుంగనూరు విషయానికి వస్తే స్టాక్ ఏ విధంగా వస్తుంది అంటే ఇప్పుడు ప్రజెంట్ డేటు ఇరవై తొమ్మిది మూడో నెల అండి. ఈరోజు స్టాక్ వచ్చేసి పదహైదు వేల బాక్సులు ప్లస్ అండి. పదహైదు వేల పదహైదు వేల బాక్సులు పైగా వచ్చాయి పుంగనూరుకి. రేట్ వచ్చేసి ముప్పై రూపాయల నుండి నూట ఇరవై నూట ముప్పై వరకు పోయినదండి టాప్ క్వాలిటీ. అవి ఇద్దరు ముగ్గురు వేశారంట నూట ముప్పై రూపాయలు, మిగతా అంతా నూట పది నుండి నూట ఇరవై అంటే వంద రూపాయల నుండి పడే టాప్ క్వాలిటీ మళ్ళీ కూడా. సో ఇప్పుడు చెప్పడం ఏమనగా ఏప్రిల్ మంత్ ఎండింగ్ కల్లా ఆల్మోస్ట్ ఇప్పుడున్న కాయ అంతా అయిపోతుందండి. సో బయట రాష్ట్రాల్లో కూడా కాయ అనేది అయిపోతుంది. సో దాంతో రేట్ అనేది నా ఎక్స్పెక్టేషన్ అండి, ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పుకుంటున్నా అనుకుంటున్నాను నేను. సో ముఖ్యంగా రైతులు గమనించాల్సింది ఏమనగా నేను ఎక్కడ క్లారిటీ ఇవ్వడం లేదండి. ఖచ్చితంగా ఈ రేట్ అమ్ముతుంది అనేసి నేను ఎక్కడ కానీ క్లారిటీ ఇవ్వడం లేదు. సో అది మాత్రం రైతులు తప్పనిసరిగా గమనించాలి. నా ఎక్స్పెక్టేషన్ నేను చెప్తున్నానండి. సో ఇప్పుడు ముఖ్యంగా మాట్లాడుకున్నట్టయితే ఇంకొకటి రేటు పెరిగేదానికి ఆస్కారం ఉంటుంది అనేసి నేను ఎందుకు అనుకుంటున్నానంటే వైరస్ అటాక్ వైరస్ అటాక్ వచ్చేసి చాలా ఘోరంగా ఉందండి. ఇప్పుడు రాబోయే వీడియోలో ఇప్పుడు చూడబోతున్నారు వైరస్ అటాక్ ఏ విధంగా ఉన్నది అనేది. పుంగనూరు సైడ్ ఇప్పుడు ఇప్పటికే చెట్లు మొత్తం ఈ ఇప్పుడు మీరు చూస్తున్న స్టేజ్లోనే ఉన్నాయండి చెట్లన్నీ. సో ఇవి వైరస్ అటాక్ జరిగిన చెట్లు, ఒకసారి మీరు బాగా గమనించండి.
సో ఫిబ్రవరి పదహైదో తారీఖు నాటారండి ఈ చెట్లని. సో ఏ విధంగా ఉన్నాయో చూడండి. ఫిబ్రవరి పదహైదో అంటే ఇంచుమించు ఒకటిన్నర నెల అయిపోతుందండి. ఒకటిన్నర నెలకి చెట్లు ఈ విధంగానైనా ఉండాల్సింది. మీరే చూడొచ్చు. ఇవే కాదండి, చాలా చోట్ల పది ఎకరాలకి నాలుగైదు ఎకరాలకు పైన ఈ విధంగా అయిపోయాయండి. సో దాంతో మనకి చెట్లు గ్రోతింగ్ అనేది ఏమనే మాత్రం లేదు. మనకి వైరస్ అనేది మొట్టమొదటిగా వచ్చే కారణం ఏమి అనగా, మనము నీళ్ళు ఎప్పుడైతే కొంచెం కొంచెంగా ఇస్తామో టమాటా చెట్లకి అప్పుడే స్టార్ట్ అవుతుందండి. స్టార్టింగ్ వైరస్ ప్రభావం ఏ విధంగా ఉంటుంది అంటే ముడత, ఆకు ముడత మాదిరిగా వస్తుందండి స్టార్టింగు. సో మనం అప్పుడు మనకు స్టార్టింగ్ స్టేజ్లోనే మనకు అర్థమైపోతుందండి. ముడత రావడం రాగానే మనకు అర్థమైపోతుంది. అప్పుడే మనం వాటర్ బాగా ఫుల్గా ఇచ్చినట్టయితే ముడత అనేది తగ్గిపోతుందండి. మనము వాటర్ ఇవ్వడమే కాకుండా దానికి సరైన ఫర్టిలైజర్సు, డ్రిప్ ఎరువులు కరెక్ట్గా ఇవ్వాలండి. సో చెట్టుకు తగిన తగినంత బలం ఉంటేనే కదండి చెట్టు కూడా బాగా మంచిగా గ్రోత్గా వచ్చేది. సో ముఖ్యంగా రైతన్నలకు నేను చెప్పేది ఏమనగా, టమాటా చెట్లు ఇప్పుడు నాటుతున్నవారు, ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్న స్టేజ్లో ఉన్న టమాటా చెట్టు వారు సో కొంచెము ఇంట్రెస్ట్గా చేయండి పంటని. రేట్ అయితే ఖచ్చితంగా మనం లాస్ పోమండి. సో నేను కూడా ఒక టమాటా రైతుని, నేను కూడా ఇప్పుడు టమాటా నాటానండి. నేను కూడా ఒక నాలుగు వేలు మలక నాటాను. సో నేను ఇప్పుడు మీరు చూస్తున్న మొలకలకి నా మొలకలకి కరెక్ట్గా వారం రోజులు డిఫరెంట్ అండి. సో వారం రోజులు డిఫరెంట్ ఉన్నా కూడా నా మొలకలు వచ్చేసి నాకు అంటే ఇంచుమించు నాలుగు అడుగులు ఐదు అడుగులు పైన పెరిగాయండి నా చెట్లు వచ్చేసి. అంటే నేను సరైన విధంగా మందులు ఇస్తున్నాను, సరైన విధంగా వాటర్ ఇస్తున్నాను, దానితో టమాటా చెట్లు అయితే బాగున్నాయండి నావి. సో మనం ఎప్పుడైతే వాటర్ నెగ్లెక్ట్ చేస్తామో అప్పుడే టమాటా చెట్టు దెబ్బతింటుందండి. సో ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. I hope ఈ వీడియో వచ్చేసి టమాటా రైతులకు చాలా ఉపయోగపడుతుందనేసి ఆశిస్తున్నాను. సో ఇంకేదైనా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ఎవరు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని కొత్త కొత్త టాపిక్ మీద వీడియోస్ చేసి మీ ముందుకు తీసుకొస్తానండి.